అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. అసలు వజ్రం ఎలా తయారవుతుందో ఈరోజు తెలుసుకుందామండి. వజ్రం తయారవడానికి అసలు ఎంత టైం పడుతుంది, వజ్రాలు అసలు ఏర్పడడానికి కారణం ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వజ్రం ఏర్పడడానికి కారణం ఏంటి, మెయిన్ ఏంటంటే అంతకుముందు ఈ భూకంపాలు కానీ, తర్వాత వచ్చేసి అగ్నిపర్వతాలు పేరడం కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్స్ కొన్ని ఉంటాయండి. సో దాన్ని బేస్ చేసుకొని ఏం జరిగింది అంటే, ఎర్త్ మౌంటైన్లో ఉన్న కార్బన్ ఫ్లూయిడ్స్ అక్కడ అధిక ఉష్ణోగ్రత వల్ల ఒత్తిడి కారణంగా వజ్రం అనేది ఫస్ట్ ఏర్పడుతుంది. వాస్తవానికి వజ్రాలు రంగు ఉండదండి, కానీ వజ్రాలు ఏర్పడడానికి 10 లక్షల కార్బన్ అణువులతో ఏర్పడుతుంది. ఇది బాగా గమనించండి. అయితే కార్బన్ అణువులతో ఏర్పడ్డప్పుడు, 10 లక్షల కార్బన్ అణువులతో ఏర్పడ్డప్పుడు కలర్ అయితే అసలు యాక్చువల్గా లేదండి వజ్రానికి. కానీ 1 బొరాన్ తోడైనప్పుడు మాత్రం నీలిరంగు వజ్రం మారడానికి ఆస్కారం ఉంది. అంటే ఇట్లా రెడ్ diamond ఉంటుంది, బ్లూ diamond ఉంటుంది, గ్రీన్ diamond ఉంటుంది, తర్వాత ఆరెంజ్ diamond ఉంటుంది, రకరకాల కలర్స్ ఉంటాయండి డైమండ్స్లలో. వైట్ diamond ఉంటుంది, వైట్ అండ్ ఎల్సీ కలర్ ఉంటుంది, అంటే కలర్స్ డబుల్ కలర్స్ కూడా ఉంటాయండి. రెడ్ అండ్ బ్రౌన్ అని, రెడ్డిష్ బ్రౌన్ అని, రెడ్డిష్ గ్రీన్ అని, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. సో ఈ వజ్రాలు ఏర్పడడానికి మనకి కొన్ని భూకంపాలు కారణం కావచ్చు, తర్వాత మనకు అగ్నిపర్వతాలు పేలినప్పుడు సహజంగా ఈ భూమిలో వజ్రాలు ఏర్పడతాయండి. అక్కడ అధిక ఉష్ణోగ్రత వల్ల, పీడనం వల్ల కారణంగా కార్బన్ అణువులు స్ఫటికలుగా మారి వజ్రాలు ఏర్పడతాయి. కృత్రిమ వజ్రాలు కూడా ల్యాబ్లో తయారు చేస్తారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక వజ్రం తయారవ్వాలంటే కొన్ని లక్షల సంవత్సరం పడుతుంది, అది సహజంగా తయారైద్ది. దానికి కార్బన్ అణువులు, వైట్ కార్బన్ అణువులు తోడైనప్పుడు మాత్రమే వజ్రం అనేది తయారవుతుంది. ఇది తెలుసుకోండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఈ వజ్రం హార్డ్నెస్ కూడా 10 అండి. ప్రపంచంలో మొత్తం 25 దేశాలు మాత్రమే వజ్రాలు ఉన్నాయి. అక్కడ విలువైన వజ్రాల్లో చూస్తే ఏ దేశం అని చూస్తే అది భారతదేశం అండి. ఎందుకంటే కోహినూరు దొరికింది మన దగ్గరే, విలువ కట్టలేనిది కోహినూరు అని అందరు అంటూ ఉంటారు. కానీ ఈ డైమండ్స్కున్న విలువ ఏంటంటే బంగారం కన్నా విలువైందండి diamond. బంగారం కన్నా, తర్వాత వచ్చేసి సిల్వర్ కన్నా, ప్లాటినం కన్నా diamond చాలా విలువైంది. ఎందుకు అంటే సహజంగా దాని మెరుపు అనేది అసలు చాలా బాగుంటుందండి. మొత్తం హార్డ్నెస్ 10 మాత్రమే ఉంటుంది ఏ diamond అయినా సరే. ఇది బాగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మీరు గమనించిన విషయం ఏంటంటే, సహజంగా తయారైన డైమండ్కి కొన్ని మక్లీస్ ఉంటాయి అనమాట. ఏంటంటే బ్లాక్ డాట్స్ అని, క్రాక్స్ అని ఉంటా ఉంటాయండి. దాన్ని ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇప్పుడు చూడండి, ఈ డైమండ్ ఉంది కదా, ఈ డైమండ్లో కొంచెం బ్లాక్ కనబడతా ఉంటాయి లోపల. అంటే సహజంగా డైమండ్లో ఉన్న అండర్ అంటే గర్భంలో ఈ వజ్రం కార్బన్ ఎప్పుడైతే బాగా ఒత్తిడికి గురై ఫ్లూయిడ్గా మారి కిందికి జారినప్పుడు ఒక దగ్గర అది గడ్డగట్టే రూపంలో మారిపోతుంది. అయితే మారినప్పుడు దాంతోపాటు ఇది కిందికి జారినప్పుడు ఒక మట్టి కానీ అది ఏదో పలుకు కానీ వెళ్ళి మాడిపోయి బ్లాక్గా మారిపోయి గర్భంలో ఉండిపోతుంది, అంటే చుట్టు చుట్టుకుపోతుంది. సో ఇంకోటి ఏంటంటే అసలు వజ్రం ఏ కలర్లో, వజ్రం అనేది ఏ షేప్లో తయారవుతుందంటే కొన్ని అష్టంగా తయారవుతాయి, కొన్ని బండ రూపంలో తయారవుతాయి, కొన్ని డబ్బా షేప్లో తయారవుతాయి, కొన్ని ఏమో రౌండ్గా తయారవుతాయి, కొన్ని ఏమో విక్స్ బిళ్ళ టైపు తయారవుతాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా తయారవుతాయి. కొన్ని ఏమో ఎట్లంటే బల్పం ఉంటుంది కదా, మనం రాసే బల్పం, దానిలో కూడా తయారవుతుంది, దానిలాగా కూడా తయారవుతాయి, బొట్టు బిళ్ళ టైప్ కూడా తయారవుతుందండి.
మేకని తీస్తున్నా, నువ్వు కూడా పట్టు. మేక ఎత్తడు నీ అమ్మ మామూలు కూడా చూడు మా అప్పుల అప్పారావు కదా.
అట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లాగా ఉంటుంది అనమాట డైమండ్ అనేది.
అప్పుల అప్పారావు.
మీరు బాగా గమనించండి, డైమండ్స్ అనేది, న్యాచురల్ డైమండ్స్ అనేది ప్రపంచంలో అతి విలువైనవి అండి. డైమండ్స్కి ఎప్పుడూ విలువ ఉంటుంది, మీరు బాగా గమనించండి. డైమండ్ హార్డ్నెస్ మాత్రం 10. చాలామంది కొందరు తెలియక 12 పాయింట్లు అంటారు. 12 పాయింట్లు కాదండి, ఓన్లీ హార్డ్నెస్ మాత్రం 10 మాత్రమే అండి. ఇంకా విలువైన సమాచారం నేను ఇస్తానండి, మీకు మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఒక డైమండ్ పుట్టాలంటే కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుంది. న్యాచురల్ డైమండ్కి విలువ ఎక్కువ. దీనికి లైసెన్స్ ఎలా తీసుకోవాలి, బిజినెస్ ఎలా చేయాలనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ ఉంటుంది అక్కడ. ఈ బిజినెస్ అనేది డిగ్నిఫైడ్ బిజినెస్ అండి. లైసెన్స్ తీసుకొని చేస్తే లీగల్ అండి, ఇల్లీగల్ ఏం కాదు. లీగల్గా లైసెన్స్ ఉంటే దాన్ని తీసుకుంటే సరిపోతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అందరికీ తెలవాలండి. ఫస్ట్ ఈ నా వీడియోస్ చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you friends.